సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రోజు నిద్రపోయే ముందు విని పడుకో తల్లి, నీ కలలో మంచి వార్త చెబుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రోజు నిద్రపోయే ముందు విని పడుకో అమ్మా, నీ కలలో ఒక మంచి వార్త చెబుతాను, నువ్వు అనుకునే నువ్వు సందేహపడే సందేశాన్ని తీరుస్తాను. ఇప్పుడు చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా వినుబిడ్డా. నా ఈ వార్తలు పూర్తిగా అర్థమైతే ఇవి నీ కోసమే, నీ కోసమే మాట్లాడుతున్నాను, నీ కోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా బిడ్డా, ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నన్ను వెతికావో అప్పుడే నీ తప్పులన్నీ మన్నించేశానమ్మా. ఏ తప్పు చేశాను అని ఆలోచిస్తున్నావు కదా, కొద్దిగా ఆలోచించు, నీకే తెలుస్తుంది. ఒకరోజు నా దగ్గర క్షమాపణ కూడా అడిగావు బిడ్డ, ఇప్పుడు కూడా అందులో నువ్వు పూర్తిగా బయటపడ్డావు. ఆ తప్పు కూడా మన్నించేశాను తల్లి. జరిగిన దాని గురించి బాధపడ్డం అవసరం లేదు, పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నువ్వు నీతో నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయావు బిడ్డ. విచిత్రం ఏంటి అంటే, పటంగా ఉన్నా విగ్రహంగా ఉన్నా నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కటం ఆరంభించావు. అందుకనే నీకు తెలియకుండా నిన్ను నడిపిస్తూ ఉన్నానమ్మా. కానీ ఇది నీకు తెలియకుండా నువ్వు నన్ను వెతుకుతున్నావు బిడ్డ. నేను నీ కళ్ళ ముందు ఉన్నానమ్మా. నువ్వు మాట్లాడేది, నన్ను ప్రార్థించేది అన్నీ చూస్తూనే ఉన్నాను. నువ్వు ఉన్న దగ్గర నీకు కాపలాగా ఉన్నాను తల్లి. నువ్వు ఎక్కడ ఉంటే నీకు అక్కడ నీడలా తోడుగా ఉన్నాను. కొంతకాలంగా నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతున్నట్లు గమనిస్తున్నావు కదా బిడ్డా. నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని భయపడుతున్నావు. కానీ అందులో నుంచి నన్ను ఎవరో కాపాడారులే అని గుర్తించావు. కానీ ఇదంతా కల నిజమా అని నీకు చాలా ఆందోళనగా, చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు బిడ్డ. జరిగిందంతా నిజమే బిడ్డ. నిన్ను కాపాడుతూ నీ ఇంటిలోనే నేను కాపలాగా ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు తల్లి, ఎప్పుడైనా నీకు కాపలాగా ఉంటానమ్మా. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దేని గురించి దిగులు పడకుండా నిజమైన విశ్వాసంతో ఉండు. నీ అలవాటులన్నీ మార్చుకో, నాలో ఐక్యమవ్వు. నీ కర్మ దోషాల నుంచి, నువ్వు చేసే పాపాల నుంచి నిన్ను నేను దూరంగా తీసుకెళ్తాను. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడింది, నువ్వు నన్ను అడిగింది తగిన సమయంలో నీకు అందజేస్తాను బిడ్డ.
నువ్వు ఎదురు చూడని సమయంలో నీకు అందజేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు నేను దారి చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే ఆపద వస్తుందో, నువ్వు ఆపద వచ్చినప్పుడు నువ్వు పిలిచేంత వరకు నేను ఊరికే ఉండనమ్మా. నీకు ముందే నీ ముందు నిలబడతాను. నీ చుట్టుముట్టు జరుగుతున్న ఏ చెడునైనా నేను అడ్డుకుంటాను తల్లి. అలాగా నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను. కొన్ని సందర్భాలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయంలో నీకు సంకేతాలు కూడా పంపిస్తాను బిడ్డ. నా గుడిలోనైనా నిన్ను కలిసే నీ స్నేహితుల ద్వారానైనా నీకు ఏదో ఒక సంకేతాలు నీకు చేరవేస్తానమ్మా. వాటి వల్ల నీకు రాబోయే చెడు నుంచి నువ్వు బయటపడబోతున్నావు. కొన్ని సమయాలలో నీ కల్లో కూడా వస్తాను తల్లి. సూక్ష్మంగా కొన్ని విషయాలు నీకు అందజేస్తూ ఉంటాను. కాబట్టి నిన్ను గురించి నీకు దిగులే అవసరం లేదమ్మా. నీకు ఏదైనా చెప్పాలి అంటే కల్లో వచ్చి చెప్తాను తల్లి. కొన్ని సమయాలలో హెచ్చరిస్తాను, కొన్ని సమయాలలో సంకేతాలు అందజేస్తాను. నమ్మకంతో ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోస్తానమ్మా. నీ ప్రార్థనలు ఫలించేందుకు నీకు ఆశీర్వాదాలని ఇస్తూ ఉంటాను. మంచి వార్తలు, మంచి కార్యాలు, మంచి విషయాలు వీటిని నీకు అందజేయడం నా బాధ్యత తల్లి. నువ్వు నా ఆశీర్వాదం ఉంటేనే ఇవన్నీ వినగలవు. ఇవి నీ చెవిలో చేరడానికి నా అనుగ్రహ బలమే కారణం బిడ్డ. వీటిని నీ అంతటగా నువ్వు ఏమీ వినలేవు తల్లి. నీకు కావాల్సిన అన్ని అవసరాలు నేను చూస్తూ ఉన్నాను, నీకు అందజేస్తూ ఉన్నాను కూడా. నీ జీవితం గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏ రూపంలోనైనా తెలియజేస్తాను. నా బిడ్డ కల్లోకి వస్తాను, కళ్ళ ముందుకి వస్తాను. నమ్మకంగా ఉంటే దేవునిగా కూడా నీ ముందుకు వస్తాను తల్లి. కాబట్టి దేని గురించి భయపడకుండా, దేని గురించి దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.